నమస్తే.
Hello everyone, this is my name is Deemanishwar and he is Dhruvan Gowda. Now we are showing magnetic field of Earth.
First explain.
This is a bar magnet. I- If we remove it from a set and if we keep it under a paper, after pouring iron filings on it, the imaginary imaginary lines of Earth's magnetic field if we can see really. This is Earth's magnetic field. Earth's magnetic field ఇట్లా వచ్చింది. ఒకవేళ ఆ బార్ మ్యాగ్నెట్ విరిగిపోతే ఒకవేళ ఆ బార్ మ్యాగ్నెట్ విరిగిపోతే north pole north pole repel అవుతాయి, south pole north pole attract అవుతాయి. అది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ రెండు రిపెల్ అవుతున్నాయి. రిపెల్ అయ్యేటప్పుడు ఇది నార్త్ పోల్, ఇది నార్త్ పోల్ అనుకోవచ్చు. ఈ రెండు అట్రాక్ట్ అవుతున్నాయి కాబట్టి ఇది సౌత్ పోల్ నార్త్ పోల్ అని చెప్పొచ్చు. Freely suspended bar magnet. Freely suspended bar magnet ఇది వచ్చేసి మనకి ఎటైనా నార్త్ సౌత్ డైరెక్షన్స్ ని చూపించేది. అప్పట్లో ట్రావెలర్స్ దీన్ని వాడి డైరెక్షన్స్ తెలుసుకునే వాళ్ళు. ఇక్కడ నార్త్ పోల్ సౌత్ పోల్ చూపిస్తుంది. మనం ఎటు తిప్పినా నార్త్ డైరెక్షన్ సౌత్ డైరెక్షన్ చూపించింది.
ఫోటో దిగు. Thank you. Thank you.
Thank you.